ముసలోళ్ళు గట్టా ఉన్నారు కదండి. దేవుడి పూజ కూడా అంతేనా? దేవుడి పూజ కూడా అంతేనా? ఆడవాళ్ళు అలా పరుగులెడితే పడిపోరా? ఇక్కడికి అక్కడ అన్నారు, ఇక్కడ అన్నారు, ఒక క్లారిటీ లేదు, ఒక లైను లేదు. ఏంటండి అది? ఇది దేవుడు.
టికెట్లు ఇవ్వాలి కదండి, నిన్నటి నుంచి తిప్పుతున్నారు, టికెట్లు ఇవ్వాలి కదా.
నిన్న నుంచి వస్తున్నామండి.
నిన్న
నిన్న వచ్చామండి. నిన్న 1:30 దాకా ఇక్కడే ఉన్నాము. 1:30 నుంచి లేవు, ఎవరు ఎవరు అన్నారు. ఇవాళ పొద్దుట అన్నారు. పొద్దున్న వచ్చి కూర్చున్నాం. ఇప్పుడు ఇంకా ఎంత టైం అయింది, టీలు లేవు, టిఫిన్లు ఏమీ లేవు, అలా నుంచున్నాం. ఆ లైన్ అక్కడ కాసేపు అంటారు, ఇక్కడ కాసేపు అంటారు, తిప్పలు అలా పెడుతున్నారు అంతే. ఇప్పటికి ఇవ్వలేదండి.
పొద్దున్న 6ంటికి వచ్చామండి. 6ంటికి వచ్చాను నేనైతే. 6ంటికి వచ్చానండి ఉదయం. ఉదయం 6 గంటలకు వచ్చామండి. ఇప్పుడు కొంచెం టోకెన్లు లేవు, అటు ఇటు తిప్పుతున్నారు. టిఫిన్ కూడా చేయకుండా వచ్చామండి. మరి.
7 గంటలకు వచ్చామండి. ఇవాళ పొద్దున్న తిండి లేదు, పిల్లలు వదిలేసుకొని వచ్చాం. స్కూల్ పిల్లలు దేబెట్టుకంతేనా. నిన్న అలాగే చేశారు, ఇవాళ అలాగే చేస్తున్నారు. ఎంత బాధపడుతున్నామో దేవుడికే తెలియాలి.
ఏమో అండి, ఇక్కడ అంటున్నారు, అక్కడ అంటున్నారు, అక్కడ ఇస్తున్నారు అంటున్నారు, ఇక్కడ ఇస్తున్నారు అంటున్నారు, పరిగెడుతున్నాం.